kavitha మాట్లాడిన దానిపై నాగేశ్వర్ గారితో మళ్ళీ మాట్లాడదాం. kavitha గారు ఆల్రెడీ ఢిల్లీలో నిన్ననే రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు ఆమె నివాసంలో చేరుకున్నారు. భారీగా నాయకులు, కార్యకర్తలు కూడా అక్కడికి వచ్చారు. ఆమె భర్త అనిల్ కూడా మనకు కనిపిస్తున్నారు స్క్రీన్పై. kavitha మాట్లాడేందుకు రెడీ అవుతున్నారు. kavitha ఏం రియాక్ట్ అవుతారు? ఈరోజు hyderabadలో 5 నెలల తర్వాత అడుగుపెట్టిన kavitha ఏ రకంగా రియాక్ట్ అవుతారు? నిన్ననే ఒక రకమైన హెచ్చరిక చేశారు ఆమె ఆల్రెడీ, వడ్డీతో సహా చెల్లిస్తానంటూ. ఎవరికి చెల్లిస్తారు, ఏంటి, అలాంటి అంశాలు ఏమైనా చెప్తారా kavitha అనేది మనం ఒకసారి చూద్దాం.
చరిత్రలో ఎప్పుడైనా న్యాయం, ధర్మం గెలిచినటువంటి దాఖలాలే మనం చూసినాం, విన్నాం. అది భారతదేశ చరిత్ర అయినా తెలంగాణ చరిత్ర అయినా న్యాయబద్ధమైనటువంటి పోరాటం, ధర్మ పోరాటం ఎప్పుడు కూడా విజయం సాధిస్తుంది. నా విషయంలో కూడా ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు న్యాయం గెలుస్తుంది, ఒకరోజు ధర్మం గెలుస్తుంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది అని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం. కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక పోరాటాల్లో కూడా పాల్గొంటాం. అల్టిమేట్ గా ఏ తప్పు చేయనటువంటి నేను కడిగిన ముత్యంలా ఈ అపవాదులన్నింటి నుంచి కూడా బయటకు వస్తాననేటటువంటి విశ్వాసం నాకున్నది. Thank you. జై తెలంగాణ.